హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ దీపాను. Welcome to Deepa healthy recipes and vlogs. ఈరోజు వీడియోలో తక్కువ టైంలోనే పాలు వేసినా విరగకుండా పర్ఫెక్ట్గా paramannam ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. పండగ రోజు హడావిడి లేకుండా తక్కువ టైంలోనే ఇలా కుక్కర్లో paramannam చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది. మరి ఎంతో టేస్టీ అయిన ఈ పరమాన్నాన్ని లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇక్కడ నేను కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లోనే 1 గ్లాస్ రైస్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 or 3 times నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసి పక్కన పెట్టుకున్న రైస్లోనే ఒక 2 గ్లాస్ వాటర్ అనేవి వేసుకుంటున్నానండి. అలాగే వాటర్ కలపకుండా ఒక చిన్న గ్లాసు పాలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను వాటర్ యాడ్ చేసుకున్నాను, మీరు కావాలంటే వాటర్కి బదులు పాలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని కుక్కర్ అనేది మూత పెట్టేసి high to medium flame adjust చేసుకుంటూ ఒక 3 or 4 whistles రానివ్వాలి. ఇక్కడ నాకు 4 విజిల్స్ వచ్చాయి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత గాలంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఓపెన్ చేసి చూస్తే రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను మరో 2 గ్లాసుల పాలు అనేవి దీనిలోనే యాడ్ చేసుకుంటున్నాను. నాకు ఇక్కడ హాఫ్ లీటర్ పాలు అనేవి సరిపోన్నాయండి. మీరు కావాలంటే మరికొద్దిగా పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోనే పాలు దగ్గర అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. వేరే బౌల్లో గ్లాసుడు బెల్లం తీసుకున్నానండి. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే 1.5 గ్లాస్ బెల్లం తీసుకోవచ్చు. అలాగే పావు గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని బెల్లం కరిగేంత వరకు లో ఫ్లేమ్లోనే కలుపుతూ బెల్లం అంతా కరిగించుకోవాలండి. ఇలా కరిగిన బెల్లాన్ని అంతా ఒకసారి కలుపుతూ గ్యాస్ ఆఫ్ చేసేసి బెల్లాన్ని స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా స్ట్రైనర్లో స్ట్రైన్ చేసుకోవడం వల్ల ఇందులో ఉండే ఇసుక రేణువులు ఏమైనా ఉంటే ఇలా స్ట్రైనర్లోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇక్కడ రైస్లో అయితే 2 బిర్యానీ ఆకులు, నెక్స్ట్ దంచుకున్న 1 స్పూన్ యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. అప్పుడు రైస్కి యాలకుల పౌడర్ మంచిగా టేస్ట్ ఫ్లేవర్ అనేది పడుతుంది. బిర్యానీ ఆకులు వేయడం వల్ల ఈ రైస్కి అనేది చాలా టేస్ట్ వస్తుందండి. స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది. మనం ముందుగా కరిగించి పక్కన పెట్టుకున్న ఈ బెల్లంను కూడా యాడ్ చేసుకోవాలి. గ్యాస్ కూడా ఆఫ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లంని యాడ్ చేసుకోవడం వల్ల పాలు అనేవి విరగకుండా అప్పుడు paramannam అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే ఈ బెల్లం అనేది రైస్కి పర్ఫెక్ట్గా పడుతుందండి. వేరే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల గీ యాడ్ చేసుకోవాలి. గీ అనేది వేడయ్యి కరిగిన తర్వాత ఇక్కడ నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను.
అలాగే చిన్న పీసులుగా కట్ చేసుకున్న డ్రై కోకోనట్ యూజ్ చేసుకున్నానండి. మీకు కావాలంటే పచ్చి కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసుకోవచ్చు. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదాము, కాజును కూడా వేసుకొని ఒక 50% అనేవి డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. 50% ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూసారా, మంచిగా ఫ్రై అయిపోయినాయి డ్రై ఫ్రూట్స్ అన్నీ. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ రైస్ అయితే మంచిగా పర్ఫెక్ట్గా బెల్లం అయితే మంచిగా అయిపోయిందండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఇలా డ్రై ఫిష్ని కూడా యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన paramannam అయితే రెడీ అయిపోయిందండి. ఇలా మీరు కూడా కుక్కర్లో చేశారంటే పండగ రోజైనా తక్కువ టైంలోనే ఈజీగా హడావుడి లేకుండా తయారు చేసుకోవచ్చు. టైం కూడా సేవ్ అవుతుంది. మీరు కూడా ఈ ఇంట్లో ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. కొత్తవారు నా ఛానల్ చూసిన వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి. Thank you so much for watching. Take care. Bye bye friends.